Hi bro, game changer teaser చూసారా?
Hi bro, చూశానన్న, మస్తుందన్న.
ఎట్లా అనిపించింది? ఓకే, రామ్ చరణ్ సినిమా గురించి ఎట్లా వెయిట్ చేస్తున్నారు game changer?
నేనైతే చాలా ఎగ్జైటింగ్, బాగా చూడాలి కదా.
ఓకే,
టీజరే బాగుందంటే సినిమా టాప్ లేచిపోద్ది కదా అట్లా.
శంకర్ డైరెక్షన్ లో వస్తుంది కదా సినిమా, సో ఆయన మార్క్ కానీ అసలు శంకర్ సినిమాలు ఎట్లా ఉంటాయి అనుకుంటున్నాం?
ఆ. మస్తు ఉండే అన్న, ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ తక్కువ.
ఉమ్.
అది అంటే ట్రైలర్లో చూసేవాళ్ళ కన్నా దాంట్లో సినిమా చూస్తేనే కదా అన్న ఏదైనా తెలిసిద్ది. ఏం తెలియకుండా ఎలా చెప్తాం? ముందు కవర్ చూసి ఏం చెప్పలేం కదా, సినిమా చూస్తేనే టాప్ లేచిపోద్ది. నాకైతే మస్తు అనిపించింది.
సంక్రాంతికి అమ్మమ్మ కూడా వస్తున్నాడు అని చాలా మంది అంటున్నారు, సో మీరేమంటారు?
Is the true is the true పక్కా సంక్రాంతి రోజు.
కొత్త అల్లుడు లాగా. um. ఓకే. ఆ. మరి బాలయ్య బాబు కూడా అదే టైంలో వస్తున్నాడు కదా.
అంటే అంటే అన్న రామ్ చరణ్ ఉండాల్సిన రేంజ్ రామ్ చరణ్ ఉంటే, బాలయ్య బాబుకు ఉండాల్సిన రేంజ్ బాలయ్య బాబుకు ఉంది, అల్లు అర్జున్కి ఉండాల్సిన రేంజ్ అల్లు అర్జున్కి ఉంది.
ఉమ్. ఓకే.
నాకు తెలిసినంతవరకు మూడు సినిమాలు హిట్ కొట్టచ్చు.
ఉమ్.
దాంట్లో నాకు తెలిసి బాలయ్య బాబుది డౌటే అసలు, ఈ రామ్ చరణ్ అండ్ అల్లు అర్జున్ వీళ్ళిద్దరిది అందరు చాలామంది డౌట్ అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే దాంట్లో డ్యాన్స్ కూడా ఉంటుంది, ఫైట్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
మనం బాగా అబ్జర్వ్ చేస్తే స్టోరీలో కూడా మనకి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఓకే.
నాకు తెలిసి మూడు సినిమాలు బ్లాక్ బస్టర్స్.
అంటే కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ సినిమా చూడమని మెగా ఫ్యాన్స్ అంటారు, ఈ సినిమా చూడమని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటారు. సో నువ్వేమంటావు?
కానీ నేను అన్ని సినిమాలు చూడాలి, ఎందుకంటే దేంట్లో మంచి ఉందో దేంట్లో చెడు ఉందో చెప్పలేము.
ఓకే. ఉమ్.
ఒకసారి చూస్తే తప్ప మనం ఏం చెప్పలేము.
ఉమ్.
అందుకే నేను అన్ని సినిమాలు చూస్తేనే బెటర్ అని నేను చెప్తా.
ఉమ్. అయితే రామ్ చరణ్ ఈ సినిమాలో డ్యూయల్ రోల్ చేయబోతున్నాడు అంటున్నారు.
ఉమ్.
సో ఒక్క ఒక్కడు ఉంటేనే మనకు వేరే లెవెల్ అది. సో ఇద్దరు ఉండబోతున్నారు కదా, సో ఎట్లా ఉండవు?
ఆ. టాప్ లేచిపోద్దన్నా, సినీ ఫీల్డ్ మొత్తం హద్దిరిపోద్ది, సినిమా హాల్ మొత్తం పుకార్లతో ఎగిరిపోదు.
ఓకే.
దానికోసం వెయిటింగ్ అన్న ఇక్కడ.
ఇండస్ట్రీ హిట్ ఎట్లా ప్లానింగ్ చేస్తారు మరి సినిమాకి?
బ్లాక్ బస్టర్
ప్లానింగ్ ఎట్లుంది సినిమాకి?
మస్తుందన్న అది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.